విశాఖ మన్యంలో అత్యధికంగా సాగయ్యే పంట కాఫీ. ఎక్కువ శాతం రైతులు కాఫీ తోటలో మిరియాలు అంతర పంటగా వేస్తారు. కాఫీ, నీలగిరి చెట్లకు అల్లుకొని మిరియాలు గుత్తుగుత్తులుగా కాస్తాయి. అయితే ఎత్తులో ఉండే చెట్ల నుంచి మిరియాలు కోసేందుకు రైతులు నానా అవస్థలు పడుతున్నారు. వెదురు నిచ్చెనలు వాడుతున్నా ఇబ్బందులు తప్పడం లేదు. మిరియాల కోతలో గిరిపుత్రులు కష్టం గుర్తించిన ఐటీడీఏ, ఉద్యాన శాఖ అల్యూమినియం నిచ్చెనలు పంపిణీ మొదలుపెట్టారు. పాడేరు ప్రాంతంలో ఇటీవల గిరిజన సంక్షేమ శాఖ మంత్రి కిడారి శ్రావణ్ కుమార్ రైతులకు వాటిని అందజేశారు.
విశాఖ జిల్లా పాడేరు మన్యంలో ఆదివాసీ గిరిజన తెగ మిరియాల రైతులకు ఉద్యాన శాఖ అల్యూమినియం నిచ్చెనలు, గెడంచెలు అందజేసింది. మన్యంలో ఎక్కువ శాతం రైతులు కాఫీ తోటల్లో అంతర పంటగా మిరియాలు పండిస్తున్నారు. అయితే కాఫీ చెట్లకు మిరియాల పాదులు అల్లుకుని చాలా ఎత్తులో గుంపులు గుంపులుగా కాస్తున్నాయి. దీంతో రైతులు కోత సమయాల్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోంది. ఈ పరిస్థితిని గమనించిన ఉద్యాన శాఖ ఆదివాసీ రైతులకు అల్యూమినియం నిచ్చెనలు అందించింది. 20 మంది గిరిపుత్రులను ఒక గ్రూపుగా ఏర్పాటు చేసి అలా 500 గ్రూపులకు ఈ నిచ్చెనలు పంపిణీ చేసింది. ఒక్కో నిచ్చెన విలువ సుమారు 20,000 రూపాయల వరకు ఉంటుందని అధికారులు చెబుతున్నారు.
కాఫీలో అంతర పంటగా మిరియాలు, కాఫీ మరియు మిరియాలు సాగు చేసుకోవటానికి పనిముట్లు సిసిడిపి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వము మంజూరు చేయడం జరిగింది. ఇవి 25 కోట్ల 5 లక్షల రూపాయలు నిధులు మంజూరు కావడం జరిగింది. అల్యూమినియం లాడర్స్ తుప్పు పట్టకుండా ఉంటాయి. అంతేకాకుండా చాలా తేలికగా ఉంటాయి. 30 అడుగుల ఎత్తు వరకు కూడా మిరియాలు పాదులు వరకు చేరుకుని చిట్ట చివరి మిరియం కూడా ఏరుకునే అవకాశము ఈ విధంగా అల్యూమినియం లాడర్స్ ద్వారా మనము ప్రభుత్వము 100% రాయితీ మీద కల్పించడం జరిగింది. ఒక యూనిపోల్ అల్యూమినియం లాడరు అంటే గడబొంగు మాదిరిగా ఉండేది, అది ఒకదాని ఖరీదు 20,000 రూపాయలు. అదే విధంగా సాంప్రదాయ నిచ్చెన ప్రకారము ఉండే లాడరు 31,500 రూపాయలు. ఈ విధంగా మనము రైతులని అందరినీ కూడా గ్రూపుల కింద ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి లైఫ్ టైం ఉపయోగించుకునే విధంగా అన్ని రకాల చర్యలు చేపట్టడం జరిగింది.
సిఆర్డీఏ నిధులతో మన్యంలోని ఆదివాసీ తెగలకు ఈ నిచ్చెనల సదుపాయం కల్పించారు. సుమారు 25 కోట్ల రూపాయలు వెచ్చించి నిచ్చెనలు, కాఫీ ఆరబెట్టేందుకు అరుగులు, బరకాలు ఏర్పాటు చేశారు. వీటి ద్వారా తమకు శ్రమ, సమయం కలిసి వస్తుందని రైతులు సంతోషంగా చెబుతున్నారు. ఇకపై మిరియాలు సులువుగా కోయవచ్చంటున్నారు. గతంలో వెదురుబొంగు నిచ్చెనల ద్వారా మిరియాలు కోసి కిందపడి గాయాల పాలైన సందర్భాలు కూడా ఉన్నాయని గుర్తు చేసుకున్నారు. నిచ్చెనల పంపిణీ ద్వారా పూర్తిస్థాయిలో పంట కోత చేయవచ్చని రైతులు హర్షిస్తున్నారు.
ప్రభుత్వం గుర్తించి ఈ నిచ్చెన ఇవ్వడం వలన చాలా సంతోషం సార్. ఇంతకుముందు ఆ వెదురు కర్రలతో ఏరుకొని దానికి ప్రాణహానితో ఇల్లు విరిగిపోవడం, కాలు విరిగిపోవడం ఇవన్నీ జరిగేది సార్. ఇప్పుడు మాకు ప్రభుత్వం గుర్తించి మా పీటీజీలను ఎంతో గుర్తించి మాకు ఇవ్వడము ఇది చాలా సంతోషము, ఆనందము. ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం సార్.
కాఫీ తోట మాకు ఒక 4 ఎకరాలు ఉంది. ఆ 4 ఎకరాల్లో అంతర్గత పంటగా మేము మిరియాలు వేసుకుని పండిస్తా ఉన్నాం. ఈ సంవత్సరం చూసుకున్నప్పుడు మిరియాల పంట బాగా వచ్చింది. దానికి సంబంధించి ఐటీడీఏ నుంచి మా పీవీటీజీ సంబంధించి దాపలు సదుపాయం ఇచ్చారు. దానివల్ల ఏంటంటే అప్పుడు ఎదురు దాపలు తెచ్చేవాళ్ళమి, మేము దూరం నుంచి ఎక్కడి నుంచో కష్టపడి తెచ్చుకునే వాళ్ళమి. ఆ ఎదురు దాపలు ఒక చెట్టు వేయాలి అంటే ఒక 3-4 సార్లు దిగవలసిన పరిస్థితి ఉంది. కానీ ఈ అల్యూమినియం దాపలు మాకు చాలా హెల్ప్ఫుల్ గా అవుతుంది. ఒక గంట సేపు అయినా సరే అక్కడ నిల్చొని వాటిని కోసుకోవడానికి అవకాశం ఉంది. ఆ రకంగా మాకు ఉపయోగపడుతుంది. ప్లస్ అది కదలకుండా ఉండడానికి ఆ క్లాంప్స్ లాంటిది ఇచ్చారు. ఆ చెట్టుకి గట్టిగా పట్టిస్తే దాన్ని కదలకుండా మనం ఎంతసేపు అయినా ఆ చెట్టు మొత్తం కోయడానికి అవకాశం ఉంటుంది.
ఏజెన్సీ ప్రాంతంలో మిరియాల దిగుబడి అధికంగా ఉన్న నేపథ్యంలో ఈ అల్యూమినియం నిచ్చెనలు కర్షకులకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. వెనుకబడిన ఆదివాసీ గిరిజనుల అభ్యున్నతికి ప్రభుత్వం మరింత కృషి చేయాలని రైతులు కోరుతున్నారు.
మన్యంలో గిరిపుత్రులకు ఏదో ఒక ఆసరాగా నిలుస్తుంది ప్రభుత్వం. ఓ పక్కన మిరియాల అయినటువంటి రైతులు, కాఫీ రైతులు, పసుపు రైతులు ఏజెన్సీల వ్యాప్తంగా చాలా మంది ఉన్నారు. అందులో ముఖ్యంగా పీటీజీలు, ఆదివాసీ గిరిజన తెగకు చెందినటువంటి వీళ్లకు భరోసా కల్పించాలనేటువంటి లక్ష్యంతో అల్యూమినియంతో కూడుకున్నటువంటి నిచ్చెనలు, గెడంచులు కూడా ఇవ్వడం జరిగింది. గతంలో వెదురుతో కూడినటువంటి నిచ్చెనలు ప్రమాదభరితంగా ఉండడంతో వీటిని ఆ స్థానంలో వీళ్ళకి ఇవ్వడం జరిగింది. విశాఖపట్నం నుంచి ఈటీవీ శివ, పాడేరు.